Hi, hello everyone, welcome back to my channel. So first అయితే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్గా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి కంటెంట్ వీడియోస్ అయితే వస్తాయి. ఈరోజు మా కాలనీలో బోనాలు అనమాట. సో మేము బంజారా కాబట్టి ఆబ్వియస్లీ బోనాలు చేసుకోము. మేము బోనాలు చేసుకోము కాబట్టి మేము సేవాలాల్ మహారాజ్కి భోగిచ్చుకొని తర్వాత అమ్మవారికి యాట కోసుకుంటాము. మాకు అది ఎప్పటి నుంచో వస్తున్న అలవాటు అనమాట. అంటే మా తాతకాలం నుంచి మేము సేవాలాల్ మహారాజ్ని బాగా పూజిస్తాము. సో ఈ సీజన్లో అంటే జూన్ నుంచి ఆగస్టు లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు పండుగ. అండ్ మేము ఏం చేస్తామంటే కాలనీలో అందరు బోనాలు చేసుకుంటారు కాబట్టి మేము కూడా ఈ ఫెస్టివల్ని చేసుకుంటాము. జనరల్గా అయితే తీజ్ ఫెస్టివల్ అంటారు. అది 3 ఇయర్స్కో 4 ఇయర్స్కో ఎవరికి తోచినట్టు అన్ని ఇయర్స్కి చేసుకుంటారు. బట్ ఎవ్రీ ఇయర్ మాత్రం ఈ మాసంలో అయితే ఆషాఢ మాసంలో అయితే బోనాలు చేసుకునే రోజే మేమైతే సేవాలాల్ మహారాజ్కి భోగించుకొని అమ్మవారికి ఆట కోసుకుంటాము. అక్కడంతా భోగించుకున్న తర్వాత అమ్మవారికి ఆట కొట్టడానికి తీసుకెళ్తున్నారు. ఎవరైనా సరే బంజారా వాళ్ళు ఎక్కడున్నా ఏ మూలలో ఉన్నా ఈ పండుగను మాత్రం డెఫినెట్గా చేసుకుంటారు అందరూ. మాకు అది ఎప్పటి నుంచో వస్తున్న అలవాటు అనమాట. మాకు కూడా ఆ రోజు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే పండుగ ఎలా అంటే పంటలు వేసే ముందర చేసుకుంటాము, అప్పుడే మనకు పంటలు మంచిగా పండుతాయని మా పెద్దవాళ్ళ నమ్మకం. సో దాని తర్వాత అమ్మవారి గుడికి కూడా వెళ్ళాను నేను. అంటే ఇప్పుడు ఎలాగో బోనాలు లేవు కదా, ఇంకా నేను కొబ్బరికాయ కొట్టొద్దాము అనేసి వెళ్ళాము మా వారితో పాటు. చాలా మంచిగా తీసుకెళ్లారు ఈ సంవత్సరం అయితే, ఘనంగా డప్పులు కొట్టుకుంటా మంచిగా డాన్స్ చేసుకుంటా మంచిగా తీసుకెళ్లారు. సో నేనైతే కొబ్బరికాయ కొట్టేసాను. కొబ్బరికాయ కొట్టేసి ఇక్కడ పసుపు కుంకుమలు ఉంటాయి కదా, అవి డెఫినెట్గా పెట్టుకోవాలి. అంటే ఒక మంచి సెంటిమెంట్ అనమాట. అన్నీ మనలో ఉన్న నెగిటివిటీ అంతా పోయి మంచి పాజిటివిటీ రావాలి. మనం మీద ఎవరు ఏం చేసినా సరే మనం హ్యాపీగా ఉండాలి అనేసి చేసుకుంటాం కదా. మోస్ట్లీ బోనాలు అయితే అలానే చేసుకుంటారు అనుకుంటున్నాను నేనైతే. మరి మీరు ఏమనుకుంటున్నారో కమెంట్ చేయండి. అండ్ ఇంకా ఇంటికి కూడా వచ్చేసాను. అంటే అక్కడ టెంపుల్లో చాలా రష్ ఉంది, పైగా ఎండ కొడుతుంది. వారం రోజుల నుంచి వర్షం పడి పడి ఆ రోజు ఎందుకో బాగా ఎండ కొడుతుంటే ఇంకా మా విన్ని కూడా కాలు కాలుతున్నాయి అంటే మేము వెళ్ళిపోయాము ఇంటికి. వెళ్ళిపోయి ఇంకా నేనైతే 4-5 మంత్స్ అవుతుంది పూజ చేసుకోక. కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అయితే ఇంట్లో పూజ చేయలేదు. బట్ ఈ రోజు అయితే పూజ చేద్దామని పటాలకన్నీ బొట్లు పెట్టుకుని మంచిగా నీట్గా కడుక్కున్నాను. అండ్ ఇత్తడి సామాన్లకైతే ఏంటంటే మంచిగా ఒక క్లీన్ చేసే ఒక లిక్విడ్ అయితే నేను తయారు చేసుకున్నాను. అది నెక్స్ట్ వీడియోలో కాకుండా ఆల్రెడీ షార్ట్ వీడియోలో పెట్టాను, చూడండి మీరు. సో మంచిగా నీట్గా క్లీన్ చేసుకొని ఇవి కూడా బాగా క్లీన్ చేసుకున్నాను. మీరు వీడియో కంప్లీట్ వరకు చూస్తుంటే సబ్స్క్రైబ్.